చేగుంట మండలం వడియారం గ్రామంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో హైటెక్ సీడ్ కంపెనీ సహకారంతో సెహగల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మినీ కిసాన్ మేళా నిర్వహించారు. చేగుంట మండలంలోని 10 గ్రామాలను సెహగల్ ఫౌండేషన్ వారు దత్తత తీసుకుని ఎన్నో రకాల వ్యవసాయానికి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా నేడు మినీ కిసాన్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన మహిళా రైతులను, ప్రగతిశీల మహిళా రైతులను శాలువాలు, మెమెంటోలతో ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ మహిళా రైతుల సాధికారత మరియు మెరుగైన యాజమాన్యం మద్దతుల పద్ధతులపై మహిళా రైతుల సామర్థ్యం పెంపొందించి మహిళా రైతులపై నికర ఆదాయం పెంచి వారి జీవన శైలిని పెంచడమే ఫౌండేషన్ లక్ష్యమని వారన్నారు. మహిళా రైతుల ప్రోత్సహించేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో Sehgal foundation programme officer Vani Shekhar, స్థానిక తహసీల్దార్ నారాయణ, ఇన్ఛార్జ్ వ్యవసాయ సహాయ సంచాలకులు రాజ్ నారాయణ, డాక్టర్ రవి, కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్త, hitech seed managing director Moinuddin Hussain, hitech seed company ప్రతినిధులు బిందు, డాక్టర్ విభా, డాక్టర్ గాయత్రి ఉన్నారు.
మహిళా రైతులకు, అలాగే ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇందాకే సార్ చెప్పినట్టు చాలా అమూల్యమైనటువంటి విషయాలు చెప్పారండి. నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని సార్. మీరు ఏదైతే ఆశిస్తున్నారో మీ రిటైర్మెంట్ తర్వాత రైతుగా ఉండి రైతులకు సేవ చేస్తూ ఇంకా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలని, రైతుల్ని అందరినీ అభివృద్ధి చెందాలని అట్లాగే ఇందులో ముఖ్యంగా ఈ సెహగల్ ఫౌండేషన్ వారు కానీ, హైటెక్ సంబంధించిన వాళ్ళకి కానీ ముఖ్యంగా అభినందిస్తున్నాను సార్. ఎందుకంటే మన దేశము ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి దేశం. రైతే రాజుగా మనం భావించే రోజులు కాబట్టి మరి ఏదైనా కానీ పురుషుడికి ఏదైనా విజయం సాధించారంటే వారి వెనుక స్త్రీ లేనిది ఎలాంటి విజయం సాధించరు. ముఖ్యంగా పల్లెటూర్లలో చూస్తే వ్యవసాయంలో 80% మహిళలే చేదోడు వాదోడుగా ఉండి చేస్తారు. కాబట్టి ఆ చేదోడు వాదోడు కాదు, మేమే డైరెక్ట్గా మహిళలుగా మేమే వ్యవసాయ అభివృద్ధి చేస్తామని చేయడానికి మా మండల్లో, చేగుంట మండల్లో మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఈ మీ సైగల్స్ వారిని, హైటెక్స్ వాళ్ళని అభినందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇక ముందు ప్రతిదీ కూడా వినియోగించుకొని మీ యొక్క ఆర్థిక అభివృద్ధిని పెంపొందించుకుంటూ మన దేశ అభివృద్ధిని కూడా పెంపొందిస్తారని ఆశిస్తూ ఇట్టి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి హృదయ
సహాయ వ్యవసాయ సంచాలకులు, వ్యవసాయ శాఖ. ముఖ్యంగా ఇక్కడ ఉన్న రైతులందరికీ నేను దాదాపుగా 2-3 సార్లు ట్రైనింగ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారం. వచ్చినటువంటి మహిళా రైతులు, ముఖ్యంగా జనరల్గా రైతులు అంటే మాకు ఎక్కడ కూడా డిపార్ట్మెంట్ మీటింగ్స్ పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా పర్ఫెక్ట్గా నడిపించేది మహిళా రైతులే కాబట్టి వాళ్ళందరినీ ఒక తాటి మీదకి తెచ్చినందుకు ముందుగా సెహగల్ ఫౌండేషన్ వారికి నా అభినందనలు. ముందుగా మా వ్యవసాయ డివిజన్లో ఉన్నటువంటి చేగుంట మండలంలోని రైతుల్ని సెలెక్ట్ చేసుకున్నందుకు సెహగల్ ఫౌండేషన్ వారిని, అదేవిధంగా వారికి ఫౌండేషన్ ఫండింగ్ చేస్తున్నటువంటి హైటెక్ సీడ్ వారిని నేను అభినందిస్తున్నాను. జనరల్గా ఏదైనా వ్యాపార సంస్థ ఎలా ఉంటుందంటే ఒక కంపెనీ పెడదాము, ఆ కంపెనీలో ఒక ప్రొడక్ట్ తయారు చేసి దాని మీద లాభాలు పొందుదాము అనే ఉద్దేశంతోనే ఉంటుంది. అట్లా ఆలోచించకుండా మనం సీడ్ కంపెనీ అనేది రైతులకు సంబంధించింది కాబట్టి రైతుల కోసం మనము వారి వ్యాపార అభివృద్ధితో పాటుగా రైతుల యొక్క సంక్షేమం కూడా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో మనకు హైటెక్ సీడ్ వారు సెహగల్ ఫౌండేషన్ ద్వారా రైతులకు చేస్తున్నటువంటి సేవను నేను తప్పకుండా అభినందిస్తున్నాను. ముఖ్యంగా రైతులు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే రైతుకు సేవ చేయడానికి చాలా రకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంట్లో మనం ఇప్పుడు వేదిక మీద అలంకరించినటువంటి వ్యవసాయ విశ్వవిద్యాలయానికి
Each and every one of you farmers, आप हर एक फार्मर मैं एक घंटे से देख रहा हूँ, हर जो भी यहाँ पे आके जो मैसेज दिया, आप बहुत ही शांत और अटेंटिव होके आप सुन रहे हैं और आपका एक एक मैसेज भी आप आज ये लोग लेके जाने वाले हैं सर, ये इतना तो मेरे को गारंटी है। ज़्यादा वक्त मैं नहीं लूँगा क्योंकि आप लोगों का हमारे से ज़्यादा आपसे हमें सुनना है। और एक दो चीज़ें मैं कहना चाहता हूँ। एक है कि हाईटेक सीड्स जो मेहनत कर रही है वो भी किसान के लिए है और हम लोग आगे जाके और भी मेहनत करेंगे, किसान के लिए अच्छे अच्छे बीज तैयार करेंगे और आपको आपके ज़िंदगी में जो आगे बढ़ने का मौका मिलना चाहिए वो बनाने की कोशिश करेंगे।
సార్ ఏమంటున్నారు అంటే మీకు మా హైటెక్ సీడ్ కంపెనీ కూడా రైతులకి మంచి విత్తనాలు ఇవ్వాలి అనేదే మా విజన్ కూడా. అట్ the same time మేము కూడా అలానే మీకు మంచి విత్తనాలు ఇస్తున్నాము, ఇస్తాము ఫ్యూచర్లో కూడా. అండ్ మీరు కూడా రైతులు మంచిగా అభివృద్ధి చెందాలి మీ లైఫ్లో మీరు కూడా అని సార్ కోరుకుంటున్నారు.
Which I want to state is, in India, wherever we go, The farmers are very excited. Sir, Raj साहब, आपने कहा one very important point, farmers की जो थिंकिंग है कि what is the government supporting, they should not think on the subsidies, they should think on the technology and they should inculcate. ये एक shift is very very important. I hope that message is driven hard and strong, and again and again if it is repeated, it will definitely be bring that like revolution inside the farmer that they need to grow. Because in the whole world, पूरी दुनिया में टेक्नोलॉजी बहुत आगे बढ़ी है।
కాకుండా ఈ రసాయనిక ఎరువులే కాకుండా ఆర్గానిక్ మరియు బయో దానికి సంబంధించినటువంటి ఎరువులు కూడా మనకు మార్కెట్ లోపల లభ్యమవుతాయి. మనకు మామూలుగా మనకు వరి విత్తుకునేటప్పుడు మనకు సమ్మర్ లోపల మనకు ఈ నత్రజనిని భూమి లోపల నిక్షిప్తం చేసేటువంటి కొన్ని మనకు ఈ పిల్లి పెసర కానీ జనుము కానీ ఈ క్రాప్స్ వేసుకున్నట్లయితే మనకు భూమి లోపల మనకు సారవంతంగా తయారవుతుంది. మనకు మొక్కలకు చాలా వరకు మైక్రో ఆర్గానిజమ్స్ కూడా మనకి ఈ ఎరువులు మనకు సరఫరా కావడానికి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ పిల్లి పెసర జనుములు విత్తుకొని మనకు 45 డేస్ తర్వాత అంటే ఫ్లవరింగ్ టైంలో దున్నుకున్నట్టయితే మనకు నేల అనేది సారవంతమవుతుంది మరియు ఈ మైక్రో ఆర్గానిజమ్స్ అనేది ఎక్కువ డెవలప్ అవుతాయి అన్నట్టు. అదేవిధంగా మనకు ఈ విత్తనాలు మనము షాపు నుంచి విత్తనాల్ని పట్టుకొచ్చుకుంటాం. కాకపోతే మనం రైతు సోదరులందరూ విత్తన శుద్ధి చేయరు. ఎందుకంటే ఆల్రెడీ మనకు విత్తన శుద్ధి అయి ఉంటుందని వాళ్ళు ఒక అపోహలో ఉంటారు. అంటే చాలా వరకు వాళ్ళని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు వరి లోపలనైతేనేమో మనకు 3 గ్రామ్స్ పర్ కేజీ విత్తనానికి కార్బనిజము మందును విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకు ఫ్యూచర్లో వచ్చేటువంటి బ్లాస్ట్ కానీ బిఎల్బి కానీ లేకపోతే ఈ మచ్చ తెగులు కానీ రాకుండా కాపాడుకోవచ్చు అన్నట్టు. అదేవిధంగా మనకు ఈ రసాయనిక ఎరువులు వాడేటప్పుడు మనకు సైంటిస్టులు ఏ విధంగా సూచిస్తారో అదే విధంగా వాడాలి. ఎక్కువ వాడినట్లయితే మనకు నేల అనేది ఎక్కువ మనకు.